Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ఊహించని రెబల్స్ సెగలు తగులుతున్నాయి. పార్టీలో కానీ బయట కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో కూడా ఇప్పుడు ఒక్కసారిగా అలజడి మొదలైంది. అసలు నువ్వేంటి మాకు ముఖ్యమంత్రి అయ్యే అభ్యర్థివి కాదు, తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ది, ఎన్టీఆర్ మనవడు జూనియర్ ఎన్టీఆర్ రావాలి, ఆయనే మాకు సీఎం. ఇదిగో తాజాగా తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు ఊహించని స్థాయిలో రోజు రోజుకు క్రేజ్ పెరిగిపోతోంది. తాజాగా ఈరోజు చంద్రబాబుకు ఘోర నిరాశ ఎదురైంది. తిరుపూరు చంద్రబాబు సభలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు కలకలం రేపాయి. చంద్రబాబు అక్కడ మాట్లాడుతుండగానే చాలామంది తెలుగు తమ్ముళ్ళు జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు పైకి లేపుతూ ఊపారు. జూనియర్ ఎన్టీఆర్ సీఎం, జూనియర్ ఎన్టీఆర్ సీఎం అంటూ అరుస్తూ తెలుగుదేశం పార్టీ వాళ్లను రెచ్చగొట్టారు. దీంతో టీడీపీ కార్యకర్తలు వెళ్ళి ఆ ఫ్లెక్సీలను చింపేసే ప్రయత్నం చేశారు. ఎన్టీఆర్ ఫోటో ఉన్న ఈ బ్యానర్లు జెండాలతో వచ్చిన టీడీపీ కార్యకర్తలే, వేరే వాళ్ళు కాదు. జూనియర్ ఎన్టీఆర్ సీఎం అంటూ జెండాలు పైకి రాశారు, ఎగిరేశారు. జూనియర్ ఎన్టీఆర్ రావాలి, ముఖ్యమంత్రి కావాలి మాకు అంటూ జెండాలపై రాసుకొచ్చి తెలుగుదేశం పార్టీ వాళ్ళు గందరగోళం సృష్టించారు ఈ సభలో. దీంతో దిక్కుతోచని చంద్రబాబు బిక్కుబిక్కుమంటూ చూడక తప్పని పరిస్థితి వచ్చింది. రోజు రోజుకు టీడీపీలో జూనియర్ ఎన్టీఆర్ క్రేజ్ పెరుగుతున్నా ఆయన్ను రాకుండా చేయడంలో చంద్రబాబు పాత్ర పెద్దది. తెలుగుదేశం పార్టీ నేతల తీరుపై జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఎప్పుడూ ఆగ్రహంగానే ఉన్నారు. వీళ్ళంతా కూడా గంపగుత్తుగా జగన్కు ఇప్పుడు అధికారిక పార్టీకే జయకొడుతున్నారు. తెలుగుదేశం పార్టీ ఎంపీ కేశినేని నాని పార్టీ అధినేత చంద్రబాబుకు షాకుల మీద షాకులు ఇస్తున్నారు. తాజాగా కేశినేని భవన్ నుంచి తెలుగుదేశం పార్టీ జెండాలను కేశినేని పీకి పాడేశాడు. మరోవైపు చంద్రబాబు సభలో కేశినేని నాని కోసం టీడీపీ నేతలు కుర్చీని కేటాయించారు. కానీ ఎవడికి కావాలరా మీ కుర్చీ, తన్ని పాడేస్తా అన్నట్టుగా ఆయన రాలేదు. ఈ మేరకు చంద్రబాబు సభకు రావాలని కనకమేడలతో కేశినేని నాని రాయబారం పంపినా తగ్గేదే లేదని చెప్పాడట నాని. ఓవైపు నాని, మరోవైపు టీడీపీకి సంబంధించిన తమ్ముళ్ళు జూనియర్ ఎన్టీఆర్ రాగం అందుకోవడం పూర్తిగా చంద్రబాబుకు మైండ్ బ్లాక్ అవుతుంది. కొద్ది నెలల్లో ఎన్నికలుంటే ఏంట్రా ఈ చీలికలు అని తలకాయ పట్టుకోవడమే చంద్రబాబు పని అయిపోయింది. అవసరం ఉన్నప్పుడు ఎన్టీఆర్ను వాడుకొని వదిలేసిన నైపుణ్యం ఈ చంద్రబాబుది. ఆనాడు జూనియర్ ఎన్టీఆర్ కుటుంబాన్ని, తండ్రిని అందరినీ అవమానించిన ఘనత ఈ చంద్రబాబు. ఇప్పుడు చంద్రబాబు నువ్వు పోవాలి, జూనియర్ ఎన్టీఆర్ టీడీపీకి రావాలి, టీడీపీని నడిపించాలి అని ప్రజలు గట్టిగా కోరుకోవాలి. లేదంటే పిల్లనిచ్చిన మామ పూర్తిగా ఆయన్ను మోసం చేసి లాస్ట్కి ఆయన పార్టీని లాక్కుని నడిపిస్తున్నావు చంద్రబాబు, నువ్వు ఎలాంటి వాడివో మాకు తెలియదా అంటూ తెలుగు తమ్ముళ్ళు ఆగ్రహిస్తున్నారు. ఏదేమైనా తిరుపూరు సభలో చంద్రబాబుకు ఇది ఘోర నిరాశే. దిక్కుతోచని పరిస్థితుల్లో చంద్రబాబు వాళ్ళపై వీళ్ళపై అరుస్తున్నారట. ఎన్ని మాట్లాడినా ఎన్ని డబ్బా డైలాగులు కొట్టినా తగ్గేదే లేదంటున్నారు ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్. ఏమంటారు మరి? వీడియోని అసలు ఎక్కువ షేర్ చేయండి.